అందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ అదిరిపోయే మూడు శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు, అదేవిధంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ప్రతి మహిళల ఖాతాలలో మనకి మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ప్రతి నెల, ఏడాదికి 30,000 రూపాయల నిధులను పంపిణీ చేస్తామని చెప్పినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇక తీరా ప్రభుత్వం ఏర్పడి 2 నుంచి 3.5 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ కూడా, 2.5 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఇప్పటి వరకు ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయలేదు. ఎటువంటి అప్డేట్ అనేది తీసుకొని రావడం లేదు. ఇక దీనిపైనే తాజాగా అదిరిపోయే శుభవార్తను విడుదల చేసిన మన తెలంగాణ ముఖ్యమంత్రి, ఇక అవేంటో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఆ తర్వాత వచ్చేసి ఎవరైతే జూలై నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి జూలై నెల పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారో డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక జిల్లాల లిస్టు కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరి జిల్లాలలో, ఎవరెవరి మండలాలలో, ఏ ఏ ఊర్లలో మొదటిగా ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక బ్యాంక్ అకౌంట్లలో ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి కూడా ఈ పెన్షన్ డబ్బులు ఎప్పుడు వారి ఖాతాలలో జమ అవుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో 2500 రూపాయల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఎట్టకేలకు ఈ మహాలక్ష్మి పథకం కింద అర్హతలు ఏంటి, ఎవరెవరికి ఎప్పటి నుంచి ఇవ్వనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, తప్పకుండా వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక అప్డేట్లకు వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఇక ప్రతి మహిళల ఖాతాలలో ఎట్టకేలకు 2500 రూపాయల నిధులను అయితే పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగిందంట. డేట్ అనేది ఫిక్స్ చేయడమే కాకుండా కొన్ని అర్హతలు అనేది వెల్లడించడం అయితే జరిగిందంట. ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో 18 నుంచి 55 సంవత్సరాల్లో ఉన్నటువంటి మహిళలు, పెళ్ళి అయినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు ఎటువంటి గవర్నమెంట్ నుంచి, ప్రభుత్వం నుంచి పెన్షన్ డబ్బులు తీసుకోని వారు దీని కిందనైతే అర్హులని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఎట్టకేలకు post office bank, Aadhaar card, bank ఖాతా పాస్బుక్, అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉన్నటువంటి వారు దీనికైతే అర్హులనైతే వెల్లడించడం అయితే జరిగింది. ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డులో మీ పేరు అనేది ఖచ్చితంగానైతే ఉండాలి. ఇక అటువంటి మహిళల ఖాతాలలో మాత్రమే 2500 రూపాయల నిధులను ప్రతి నెల 2500 రూపాయల నిధులు, ఏడాదికి 30,000 రూపాయల నిధులను పంపిణీ చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం తెలపడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ పథకం కింద ఈ డబ్బులు వచ్చేసి మనకి దాదాపు అక్టోబర్ నెల మొదటి వారం నుంచి లేదంటే సెప్టెంబర్ నెల, దాదాపు ఈ సెప్టెంబర్ నెలలో ఇవ్వడానికి అయితే ట్రై చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక సెప్టెంబర్ నెలలో డబ్బులు పంపిణీ చేయకపోతే ఖచ్చితంగా అక్టోబర్ నెల మొదటి వారం నుంచి దసరా కానుకగా, వినాయక చవితి కానుకగా ఈ డబ్బులను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఖచ్చితంగా వీరు బ్యాంక్ అకౌంట్కి NPCI link, eKYC updates అనేది చేయించుకోవాలని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.